తన యవ్వన దశ నుంచి అంటే అయితే జైలు జీవితం లేదంటే ఉద్యమ జీవితం తప్ప ఇంకోటి లేకుండా అతను మన కళ్ళ ముందు మొన్నటి శవంగా వచ్చి మన కళ్ళ ముందు ఉన్నాడు. శవం ది దించిన తర్వాత అంబులెన్స్లో దించి మనం దాంట్లో పెడుతుంటే చూసాము అయి ఉంది. అసలు ప్రతి ఒక్క ఎన్కౌంటర్ ఏది అనలేం మనం, ఏది ఎన్కౌంటర్ కాదు, అన్నీ కూడా కగార్ పేరుతో జరిగిన డెబ్బై ఏడు వందల పైగా హత్యలన్నీ కూడా కేవలం ప్రభుత్వం చేసిన హత్యలు తప్ప మరొకటి కాదు. కానీ నిజంగా ఎన్కౌంటర్ అని అందరినీ భ్రమింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నది. ఏది కూడా ఎన్కౌంటర్ కాదు. మనం మిడుకో నుంచి చూసుకుంటే, నంబాల కేశవరావుని చూసుకుంటే అందరూ సజీవంగా దొరికిన వాళ్ళే. అసలు తునికాకు ఏ ఏ వెళ్ళినా ఆదివాసి చుట్టుముట్టి వాళ్ళ ఆధార్ కార్డు సోని సోని బేలాబాడియా బీజాపూర్ దగ్గర కూడా గొడగొడ చేసిండ్రు. ఇంత పచ్చిగా ఎన్కౌంటర్ పేరుతో హత్యాకాండ పాని చెప్పినట్టు ఇరవై ఏళ్ళుగా ఇరవై నెలలుగా జరుగుతుంది. కానీ ప్రభుత్వం కనీసం మావోయిస్ట్ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ, అదొక సిద్ధాంతాన్ని నమ్ముకున్నది, అది వామపక్ష తీవ్రవాదం కాదు, వాళ్ళు తీవ్రవాదులు అసలే కారు. వాళ్ళ మీద ఏదైనా తలలకు వె వెలలు నిర్ణయించే పద్ధతి ఉంటే సరైంది కాదని చెప్పి చాలా కాలంగా మాట్లాడుతున్నాం. కానీ మొన్న చనిపోయిన ఆదివాసులను అయితే మాత్రం చనిపోయిన తర్వాత వెలలు ప్రకటించిండ్రు. ఆ వెలలు కూడా అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు అందించినాయి. ఇది మన జర్నలిస్టుల పరిశోధన ద్వారా బయటకు వచ్చింది. ఇది అక్కడ జరుగుతున్నటువంటి ఒక హత్యాకాండ. ఆ హత్యాకాండలో balakrishna తన విలువైన ప్రాణాన్ని ఇవ్వడం అంటేనే తెలంగాణ ఉద్యమం అప్పుడు మనందరికీ తెలుసు, ఒక మూడేళ్ల జైలు పోరాటం, దాని తర్వాత దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ ప్రాంతీయ కమిటీలుగా అప్పుడు ఉద్యమం ప్రజల కోసం ఎట్లా ఉద్యమించిందో మనందరికీ తెలుసు. ఆ క్రమంలో దండకారణ్యంలో ప్రవేశించినాక అది విస్తరమయ్యే విస్తృతమయ్యే క్రమంలో రెండు వేల ఐదు సాల్వాజుడు ముందు ఒక లక్ష ఇరవై వేలు ఐదు వేల మంది మావోయిస్టులుంటే సల్వాజుడుం దాడి తర్వాత ఒక లక్ష ఇరవై మందికి అంటే ఇరవై రెండు రెట్లు పెరిగారు. ఓ నిర్బంధం అనేది వాళ్ళ ఎదుగుదలకు వాళ్ళ విస్తరణకు కారణమైంది. ఈ కగారు అణిచివేత కూడా ఎందుకంటే వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికో ఇంకేదో చేయడానికి పోవడం లేదు. ప్రజల్లో ఏదైతే దోపిడీ ఉందో, అన్యాయం ఉందో, అణచివేత ఉందో, హత్యాకాండ ఉందో దాన్ని నిలువరించాలి. నిలువరించాలంటే మన అందరం పోరాటం చేయాలి.
మనం వాళ్ళకు ఉద్యమ పార్టీ, వాళ్ళు పోరాటం చేయాలనుకుంటుంటే కనీసం వాళ్ళ చివరి చూపు కూడా దక్కనీయడం లేదు. మా పౌరహక్కుల సంఘం చెప్పిన ఉన్న పనిచేసిన పోగుల రాయశమని ఒక జగిత్యాలకు చెందిన కార్యకర్త ఉంటే వాళ్ళ అమ్మాయిని కట్నం పేరుతోటి హత్య చేస్తే ఆ శవాన్ని చూడడానికి కూడా జగదల్పూర్ జైల్లో ఉన్న ఆ పోగుల రాయశాన్ని కూడా అవకాశం ఇవ్వలేదు. ఆ స్థితి ఈరోజు పద్మ కూడా వచ్చింది. అంటే వీళ్ళని వ్యక్తులుగా చూడరు, చట్టపరంగా చూడరు, కనీసం మానవ హృదయాలతో కూడా చూడరు. మనుషులు చివరి చూపు అది. ఇక అతను కనిపించడన్న ఉద్దేశం ఉన్నప్పుడు భార్యలు కానీ, పిల్లలు కానీ, తండ్రులు కానీ చూపించాలనే కనీస జ్ఞానము, మానవత్వం కూడా లేని ప్రభుత్వాలు మన దేశాన్ని పరిపాలిస్తున్నాయి. ఆ పరిపాలన కింద మనం ఉంటున్నాం. కాబట్టి balakrishna మరణించిందని మనం అనుకోవద్దు. balakrishna కూడా పుడుతూనే ఉంటారు, పుడతారు కూడా. ఎందుకంటే ఇది అన్యాయం కదా, దీని మీద మనందరం మాట్లాడాలి. ఇది ఈ హననాన్ని ఏదైతే కొనసాగిస్తున్నామో హననాన్ని ఆపడం కోసమే ఒక చర్చల ప్రక్రియ కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఆ చర్చల ప్రక్రియలో కూడా నిజంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. అది వ్యవహరిస్తేనే ప్రజాస్వామ్యానికి విలువ. ప్రజాస్వామ్యంలో వ్యక్తులు ఉంటారు. ప్రజాస్వామ్యంలో నిజంగా నేను రాజ్యాంగ విలువలు కాపాడితేనే ప్రజలు కూడా ప్రజాస్వామ్యంగా పోరాటం చేస్తారు. నిజంగా రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్య విలువలు నువ్వు కొనసాగించకపోతే పని అన్నట్టుగా ప్రజలు తప్పనిసరి, వ్యవస్థలు విఫలమైతే సాయుధ పోరాటం తప్పనిసరి అవుతాయి. కాబట్టి దాన్ని కావద్దు అనుకుంటే ఇప్పటికైనా సరే ప్రభుత్వం మేల్కోవాలి. మేము ప్రతిసారి ప్రతి ఎన్కౌంటర్కు ఇది చివరి encounter కావాలనుకుంటున్నాం. balakrishna కొంచెం టైం తీసుకుంది, పదో పదిహేను రోజులు దీనికి ముందు అట్లా అయ్యేసరికి మొత్తం ఎన్కౌంటర్లు ఆగుతున్నాయేమో అనిపించింది. ఆ క్రమం అవుతుంది ఈ encounter తర్వాత మళ్ళీ ఒక సంక్షోభంగా ఒక లెటర్ల కలకలం చూపిస్తున్నారు. అంతకుముందు దామోదర్ అని తెలంగాణ కార్యదర్శి ఉంటే అతను సరెండర్ అవుతున్నాడు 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 అని చెప్పి స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. మొత్తంగా ఒక ఆయుధ దాడి లేకపోతే మొత్తం అంతక దాడే కాకుండా మానసిక యుద్ధం కూడా ఆ ఉద్యమంపై కొనసాగిస్తున్నాడు. నిజంగా ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే మీరు చర్చించండి, చర్చ పెట్టండి, వాళ్ళ సిద్ధాంతం ఏంది, వాళ్ళ పోరాటం ఏంది, వాళ్ళ లక్ష్యం ఏంది, ఒక వేదిక మీద కూర్చుంటే ఇన్ కెమెరా ఓపెన్ చేయండి, మొత్తం ఆ దేశం మొత్తం చూపెట్టండి. అది నిజాయితీ గల ప్రభుత్వానికి ఉన్న లక్షణం. కానీ మీరు కేవలం కార్పొరేట్ల కోసం, పెట్టుబడుల కోసం పాలన చేయదలుచుకుంటే ప్రజలకు పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు. పోరాటం ఏ విధంగా ఉండన్నది ప్రజలు నిర్ణయించుకుంటారు. అది balakrishna చూసి కూడా ప్రజలు తెలుసుకోవచ్చు. కాబట్టి balakrishna లాంటి వాళ్ళ ఏదైతే ఒక పోరాట జీవితం ఉందో దాంట్లో నుంచి మనం ఈ సమ ఈ సమాజంలో ఎటువంటి విలువలు కావాలి, ఎటువంటి సమానత్వం కావాలి, దానికోసం మనం ఏం చేయాలనే బాధ్యత కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ వైపుగా మనం అందరం ఆలోచించాలని చెప్పి చెప్తూ ముగిస్తున్నాం.